రోజు ప్రవీణ్ పగడాల గారి మరణానికి ఏమైనా దారి తీసి తీసుంటాయేమో
ఒక రకంగా అది కూడా కారణం కావచ్చు అన్న. అందుకే మేము ఇప్పుడు ఎందుకు మేము చేంజెస్ తీసుకోవాలనుకుంటున్నాం అంటే మమ్మల్ని మేము ఎందుకు సరి చేసుకోవాలనుకుంటున్నాం అంటే, ఇలాంటి దుర్ఘటనల వెనకాల మత విద్వేషాలు పుట్టడం వలన, రెచ్చిపోవటం వలన ఒకరినొకరు దూషించుకోవటం చాలా ఎక్స్టెంట్కి వెళ్ళిపోయింది.
చెప్పండి. ఉమ్. ఉమ్. అంతే కదా. ఉమ్. మరి
దానివలన ఆ పగ ప్రతీకారాలతో నిండిపోయినప్పుడు ఏదైనా చేయొచ్చు, ఎక్కడి వరకైనా దారి తీయచ్చు.
కదా.
కాబట్టి మేము సరి చేసుకొని రెడీగా ఉన్నాం. మిమ్మల్ని ఒకటి అడుగుతాను, from our side, Christian side, pastor side నుంచి నేను చెప్తున్నా, మా వాళ్ళు అన్ని విడిచిపెట్టుకోవడానికి రెడీ.
ఉమ్. um. um. ఓకే. ఉమ్.
ఎవరిని విమర్శించకుండా మేము బతకగలం.
ఉమ్.
మా టీవీ ఛానల్స్, మా యూట్యూబ్ ఛానల్స్ రన్ చేసుకోగలం.
ఓకే.
ఎందుకంటే మేము ఈ యూట్యూబ్ ఛానల్స్ మీద ఆధారపడి బ్రతికే వాళ్ళం మేము కాదు.
ఓకే.
అలాగే మీ సైడ్ నుంచి, I mean Hindu side నుంచి గురువులుగా పిలువబడే వాళ్ళు, పెద్దలుగా పిలువబడే వాళ్ళు, శివశక్తి కావచ్చు, శివాజీ సేన కావచ్చు, so and so so and so A B C D X Y Z, వీళ్ళందరూ ఎవరైతే ఇరవై నాలుగు గంటలు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నదే మమ్మల్ని తిట్టడానికి, ఆ ఛానల్లో ఉండేదే కంటెంట్ అంతా మమ్మల్ని తిట్టడం.
ఉమ్. um. um. ఉమ్. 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 ఉమ్.
మీరు తీసుకుంటే నన్ను కానీ అజయ్ బాబును కానీ ఎవరిని తీసుకున్నా మా యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు మా అంతటా మేము ఎవరిని కించపరిచిందే లేదు.
ఉమ్.
ఇలాంటి ఇంటర్వ్యూలకు వచ్చినప్పుడు అలాంటి ప్రశ్నలు లేవనెత్తినప్పుడు రెచ్చిపోయేదో మాట్లాడతామో తప్ప స్పృహ కోల్పోయి మా వ్యక్తిగత ఛానల్స్ మేము ఎప్పుడు అజయ్ బాబుతో సహా ఎక్కడా ఎప్పుడు మాట్లాడలేదు.
ఉమ్. ఉమ్. మాట్లాడలేదు.
అయితే మేము స్టాప్ చేసుకుంటాం డిబేట్స్లో కానీ సువార్తల్లో కానీ ఇతరులను దూషించే విధంగా మనోభావాలు దెబ్బతీసే మార్చు మానుకొని మార్చుకొని మేము మా పని మేము చేసుకుంటాం.
ఉమ్. ఉమ్.
అలాగే కరుణాకర్ సుగ్గున, హమారా ప్రసాద్, లలిత్ కుమార్, పార్వతి, radhamanohar das, ఈ ఐదు మంది ఇంకొంతమంది కూడా ఎవరైతే మీడియా ముఖంగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు క్రైస్తవుల్ని, క్రీస్తు ప్రభుల వారిని, బైబిల్ని దూషిస్తూ బ్రతుకుతున్నారో వాళ్ళు కూడా అదే చెప్తున్నాను నేను.
ఉమ్. ఉమ్. అంటే మీ తప్పు లేకుండానే వాళ్ళు విమర్శిస్తున్నారా మిమ్మల్ని? ఉమ్.
మేము ఒకటి అనౌన్స్ చేస్తాం, ఈ డేట్ నుంచి ఇక మేము ఏ ఆరోపణలు చేయము, మిమ్మల్ని విమర్శించమంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే డేట్ నుంచి వాళ్ళు కూడా స్టాప్ చేసుకుని రెడీనా? ఇంకా గతాన్ని వదిలేయాలి.
పోనీ అడుగుదామా వాళ్ళని?
రెడీ, థౌజండ్కి థౌజండ్ పర్సెంట్ రెడీ.
ఒక్క నిమిషం, మీరు మీరు చెప్పిన వాళ్ళకే కాల్ చేద్దాం, వేరే వాళ్ళకి కూడా అవసరం లేదు.
డెఫినెట్లీ చేయండి,
ఎందుకంటే వాళ్ళు చెప్తేనే కదా ఒక నమ్మకం అనేది ఉంటుంది ఖచ్చితంగా.
తప్పకుండా తప్పకుండా. ఒక డేట్ రాసుకుందాము, పెద్దల్ని కూర్చోబెడదాం, అటువైపు పెద్దలు ఇటువైపు పెద్దల్ని. ఆ డేట్ నుంచి ఎవరు మొదలు పెట్టకూడదు. ఎవరు మొదలు పెట్టారో
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ వర్షన్ నుంచి ఎలా వస్తుంది అని అంటే కూడా సార్, వాళ్ళు ఎప్పుడైతే హిందుత్వాన్ని ఆ, కించపరిచి మాట్లాడుతూ హిందుత్వాన్ని అటు క్రిస్త క్రైస్తవుల్లోకి మార్చుకోవాలని బలవంతాన ఇది చేస్తున్నారో అక్కడే మనం మా మనోభావాలు దెబ్బతిన్నాయి అనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకే కాల్ చేసి ఏంటి అసలు ఈ గొడవ ఎన్ని రోజుల వరకు వెళ్తుంది, ఎన్ని సంవత్సరాల వరకు వెళ్తుంది?
అడగండి. ఓకే, వాళ్ళు ఒకవేళ ఆపుకుంటే ఒక డేట్ ఫిక్స్ చేసుకుని అప్పటి నుంచి మీరు రెడీనా మానుకోవడానికి అని అడగండి.
హలో.
సార్ సార్ నమస్తే సార్, నేను హిట్ టీవీ నుంచి నిర్మలని మాట్లాడుతున్నాను సార్.
ఆ, నమస్తే, చెప్పండి.
సార్ ఇప్పుడు ఇక్కడ ఒక ఇంటర్వ్యూ జరుగుతుంది సార్.
మన ముందు ఉన్నారు ఇప్పుడు, మన మనతోనే మాట్లాడుతున్నారు కూడా. అంటే అజయ్ బాబు అరెస్టు విషయం కావచ్చు, ప్రవీణ్ పగడాల గారి హత్య విషయంలో కావచ్చు, ఇవన్నిటిపైన కూడా మరి అభినయ్ గారు మాట్లాడుతున్నారు ఇక్కడ. కాకపోతే ఏంటంటే కొన్ని ఛానల్స్ అనే ఛానల్లో మీ పేరు కూడా ఎత్తారు ఇక్కడ, అందుకే మీకు కాల్ చేయాల్సి వచ్చింది. ఈ టైంలో ఇబ్బంది పెట్టాము, సారీ అండి.
పర్వాలేదు, చెప్పండి.
అయితే ఇక్కడ మరి శివశక్తి అనే ఆ శివశక్తి నుంచి కూడా కరుణాకర్ అనే వ్యక్తి కూడా ఇట్లా డిబేట్లు పెట్టడం అనేది, మా క్రైస్తవుల్ని నిందించి మాట్లాడడం అనేది, అసహ్యంగా మాట్లాడడం అనేది మాకు ఇబ్బందిని కలిగించింది కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది రచ్చ. ఇక మీదట మేము మాట ఇస్తున్నాము, మేము సైలెంట్ గా ఉంటాము, ఎవరిని దూషించము హిందువుల పట్ల, కానీ డిబేట్లు కూడా మేము మానుకుంటాము, కానీ మమ్మల్ని అవమానించడం వాళ్ళు మానుకుంటారా, మాట ఇస్తారా అని అడుగుతున్నారండి.
ఎవరు అడుగుతున్నారు ఈ మాట?
అభినయ్ గారు అడుగుతున్నారు.
ఆయన మాట ఇస్తున్నాడు క్రైస్తవుల తరపు నుంచి ఎవరు హిందుత్వాన్ని తిట్టరు అని.
అవును,
ఈయన ఏ సంఘానికి ప్రతినిధి అసలు?
చెప్పాలి సార్.
నేను క్రైస్తవుల పక్షముగా, పాస్టర్ల పక్షం నేను మాటిస్తున్నానండి.
క్రైస్
క్రైస్తవులందరూ మీ మాట వింటారా? క్రైస్తవ సంఘాలన్నీ మీ మాట వింటాయా?
అందరు వింటారు, నా అందరు వింటారు. We have already discussed and decided.
వాళ్ళందరి తరపు మీరు ప్రకటి మిమ్మల్ని ఎన్నుకున్నారు వాళ్ళు?
అవన్నీ కాదండి, నేను మాట ఇస్తాను, అందరినీ కూర్చోబెడతాను. ఇంకోటి కూడా అందరినీ కూర్చోబెట్టి చెప్పిస్తాను, అగ్రిమెంట్ రాసిస్తాను, అడ్వకేట్ కూడా పెట్టుకుందాం, ఒక డేట్ రాసుకుందాం.
ఓకే, ఎందుకంటే
ఆ రోజు నుంచి మేము మిమ్మల్ని విమర్శించము, మీరు మమ్మల్ని విమర్శించొద్దు. డేట్ ఫిక్స్ చేసుకుందాం. ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళ మీద కేసు ఫైల్ చేద్దాం.
ఓకే ఓకే బ్రదర్, నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు మీకంటే పెద్ద పెద్ద పాస్టర్లనే మీ వైపున పాస్టర్లు క్రైస్తవులు ఎవరైతే హిందుత్వ దోషం
ఆయన ఎవరండి?
కరుణాకర్ గారు శివశక్తి.
చేస్తున్నారో, వినిపిస్తుందండి నా వాయిస్ వినిపిస్తుందా?
నా వినిపిస్తుందండి, వినిపిస్తుందండి కరుణాకర్ గారు, చెప్పండి
వినిపిస్తుంది సార్.
ఆ పెద్ద పెద్ద పాస్టర్లు నేను అడిగాను, వాళ్ళు మేము ఎలా బాధ్యత తీసుకుంటామండి, మేము ఎక్కడ ఆపుతామండి అన్నారు. మాకు సాధ్యం కాదని చెప్పారు.
సార్.
మరి వాళ్ళకే వాళ్ళకే సాధ్యం కానిది మీకు ఎలా సాధ్యమైంది?
కరుణాకర్ గారు,
ఓకే, మాట్లాడండి.
సరే, ఒకవేళ సరే ఎలా సాధ్యమైంది అని పక్కన పెట్టేసి మీరు చేస్తానంటున్నారు కాబట్టి ఓకే, welcome welcome చేద్దాం.
ఏమండి కరుణాకర్ గారు, ఒకటి ఓకే ఓకే
అది అవుతుందా లేదా తర్వాత చూద్దాం. అయితే ఇక్కడ హిందుత్వం మీద మేము దూషించము, ఇక మేము మాట్లాడము అనే దాంట్లో మాకు క్లారిటీ కావాల్సింది ఏంటి అంటే, మా వైపు నుంచి మా రిక్వైర్మెంట్స్, మా డిమాండ్స్ అనుకోండి.
ఓకే ఓకే చెప్పండి, చెప్ప చెప్పండి.
ఇప్పుడు మీరు టెస్టిమోనీస్ అని చెప్పి చాలా వీడియోలు ఉన్నాయి యూట్యూబ్ ఛానల్స్ లో,
ఓకే, టెస్ట్ మనీస్ అంటే ఏంటండి? హీలింగ్సా?
టెస్టిమోనీస్
సాక్ష్యాలు. ఓకే,
సాక్ష్యాలు. ఆ టెస్టిమోనీస్ లో దేవీ దేవతల మీద అనుచితంగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడినటువంటి వీడియోలు ఉన్నాయి.
అవన్నీ తీసేస్తామండి,
ఆ అవన్నీ కూడా మీరు డిలీట్ చేయించగలిగితే
ప్రైవేట్ ప్రైవేట్లో పెట్టేస్తాం మొత్తం. We are ready.
ప్రైవేట్ కాదు, మొత్తం తీసి యూట్యూబ్ నుంచి తీసే మళ్ళీ తర్వాత ఎప్పుడైనా పబ్లిష్ చేయొచ్చు ప్రైవేట్ లో పెట్టి.
సమస్య ఎవరైతే పబ్లిష్ చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, కేసు కేసు ఫైల్ చేస్తాం.
మీరు ఏ విధంగా ఏ విధంగా చేస్తారో చేయండి. ఎవరైతే మా దేవుళ్ళని దూషిస్తూ విగ్రహారాధన, వ్యభిచారం, పాపం, ఆ దేవుళ్ళు సైతాన్లని ఇట్లా దుర్మార్గంగా మాట్లాడారో ఆ వీడియోలన్నీ తీయించండి.
ఓకే, తప్పకుండా.
అలాగే ఆ వేదాలలో పురాణాల్లో ఏసున్నాడు, అదే
ఇక ఏది ఉండదు సార్, ఇక అసలు ఆ ప్రస్తావన ఉండదు. ఇక
అదే తప్పుడు శ్లోకాలు ఎవరైతే సృష్టించారో అవన్నీ
మా బైబిల్ని మేము ప్రకటించుకోవడం తప్ప ఇక ఇతర గ్రంథాల జోలికి మేము వెళ్ళకూడదని డిసైడ్ అయ్యాము. మీరు ఓకే అంటే మేము ఓకే సార్.
very good,
మీరు ఎప్పుడన్నా డేట్ ఫిక్స్ చేసుకుంటే పెద్దలందరూ కలిసి కూర్చుందాం.
very very good. అయితే మీరు ఇవన్నీ చేయగలిగితే, ఏదైతే ఇప్పుడు ఈ వక్ర ప్రచారాలు చేస్తున్నారో హిందుత్వం గురించి, అవన్నీ మీరు ఆపగలిగితే అసలు మేము మీ బైబిల్ గురించి మాట్లాడడం, మా శివశక్తి ఛానల్ ఓన్లీ హిందుత్వ కంటెంటే వస్తుంది.
ఓకే ఓకే
ఇక మీరు చేయగలిగితే
మరి ఒక డేట్ ఫిక్స్ చేసుకుందాం, మా మా పెద్దలందరినీ కూర్చోబెడతాం, మేము కూడా మాట్లాడుకుంటాము.
అదే మీ పెద్దలు.
ఆల్రెడీ ఒకసారి డిస్కస్ చేసాం మొన్న వారం క్రితమే, పెద్దలందరూ కూర్చున్నారు, పాస్టర్స్ లీడర్స్ అందరం కూర్చున్నాం, మేమందరం కూర్చొని ఒక మాట అనుకున్నాము. అయితే మీరు కూడా మీ పెద్దవాళ్ళని అందరినీ కూర్చోబెట్టగలిగితే, మీరు కూర్చోబెట్టగలరని నమ్మకం మీకుందా?
ఓకే. అంటే మీ పెద్దవాళ్ళు అంటే ఎవరో పేర్లు చెప్తే ఈ తరపున ఎవరు రావాల్సి ఉంటుందో అనేది మేము ఆలోచించుకుంటాం.
పెద్దవాళ్ళు అంటే అండి, ఇప్పటి వరకు ఎవరెవరైతే మీ గ్రంథాల మీద ఆరోపణలు చేశారో, వ్యాఖ్యలు చేశారో, కించపరిచి మాట్లాడారో మీకు తెలుసు, నాకు కూడా తెలుసు. అయితే ఇప్పుడు నేను కూడా మాట్లాడాను చాలా సందర్భాల్లో, మీ మత గురువులను కావచ్చు ఎవరినైనా నేను కూడా మాట్లాడాను. నేను కూడా సిద్ధంగానే ఉన్నాను నా వీడియోస్ అన్ని కూడా తీసేయటానికి, నేను కూడా ఇక మీదట మాట్లాడకుండా ఉండటానికి.
ఓకే,
మేమందరం ఒక నిర్ణయానికి వచ్చాం కాబట్టి ఇంత ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నాను. లేదంటే వాళ్ళ నిర్ణయం తీసుకుని నేనేమని చెప్పడానికి.
మంచిదండి. ఇప్పుడు మేమందరం అని మీరు అంటున్నారు, అందరూ ఎవరో నాకు తెలియదు. ఒకవేళ వాళ్ళ పేర్లు చెప్తే మీరు చెప్పడానికి మీకు ప్రాబ్లం లేదు అంటే మాకు ఆ పేర్లు చెప్పండి. సరే, మాకు కూడా ఒక నమ్మకం వస్తుంది, ఈ ఈ స్థాయిలో వీళ్ళు క్రిస్టియానిటీని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు, వీళ్ళు చెప్తే వింటారు అని ఒక నమ్మకం వస్తుంది కదా మాకు కూడా.
ఓకే, అభినయ్ దర్శన్ అభినయ్ దర్శన్ అని నేను కానీ, అజయ్ బాబు గారు కానీ,
వాళ్ళ పేరు అజయ్ బాబుకి అసలు చర్చ ఉందా? ఆయన మాట ఎవరంటారు?
అది కాదండి నేను అంటుంది, ఎవరెవరైతే ప్రస్తావన చేస్తున్నారో యూట్యూబ్ ముఖంగా కూడా ఇంటర్ ఇంటర్వ్యూస్లో కూడా వాళ్ళందరి కోసం చెప్తున్నా నేను.
ఓకే ఓకే సరే
అజయ్ బాబు గారు కానీ, నేను కానీ, విజయ్ ప్రసాద్ రెడ్డి గారు కానీ, జాన్ పాల్ గారు కానీ, తర్వాత వికేఆర్ గారు కానీ, ఇంకెవరున్నారు ఇంకా వీటి కోసం మాట్లాడే వాళ్ళు మెయిన్ మెయిన్ అయితే వీళ్ళే అనుకుంటున్నాను నాకు తెలిసి.
సరే చెప్పండి.
వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ రోజు లీడర్స్ మీట్లో వీళ్ళందరూ కూర్చున్నారు. నేను కూడా leaders మీట్లో కూర్చొని మేమందరం ఒక కొలిక్కి వచ్చాం.
Okay ఓకే ఓకే వెరీ గుడ్. అయితే మీరందరూ కూడా సరే మీ మీ ఛానల్స్ లో ఉన్నాయి మీరు తీసేస్తామంటున్నారు, మంచిది. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒక క్రిస్టియన్ ఛానల్ జోషి అని ఒక అతను ఉన్నాడు.
చెప్పండి. తప్పకుండా అండి, ఆయనతో కూడా మాట్లాడతాం.
అతను అతను ఎప్పుడు ఈ టెస్ట్ మనీస్ మీద బతికేస్తున్నాడు, ఈ తప్పుడు సాక్ష్యాల మీద.
ఓకే
అంటే మీరు క్రిస్టియానిటీలో యేసు కనపడ్డాడు, మహిమలు జరిగాయని చెప్పుకుంటే మాకే అభ్యంతరం లేదు.
ఓకే
కానీ ఆ హిందుత్వం గురించి దాంట్లో చండాలంగా మాట్లాడించడం వాడికి అదే పని.
కరెక్ట్ కాదండి, కరెక్ట్ అదే నేను చెప్తున్నాను.
ఆ వీడియో ఆ వీడియోలన్నీ మీరు అలాంటి వీడియోలన్నీ తీపించగలరా?
తప్పకుండా అండి, తప్పకుండా అండి.
ఆ సరే మంచిది, అదొకటి. తర్వాత ఎవరెవరు ఇప్పుడు రక్షణ టీవీ క్రిస్టియన్ ఛానల్లో కూడా హిందుత్వ గ్రంథాల మీద, హిందుత్వ ఫిలాసఫీ మీద చర్చలు పెట్టి
ఇక అవేవి ఉండవు సార్, మీరు ఓకేనండి, మేము ఒక డేట్ ఫిక్స్ చేసుకుంటాం అందరం మాట్లాడుకొని.
ఓకే సరే అండి, తప్పకుండా. మా వైపున హిందూ సంస్థల ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, మీ బైబిల్ గురించి మాట్లాడుతున్నారు అని మీరు ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళందరినీ కూడా మేము కూర్చోబెడతాం. మీరు అవన్నీ తీసేయించగలిగితే మా తరపు నుంచి కూడా మీ బైబిల్ మీద ఇంకా మేము విమర్శించడం కానీ వ్యాఖ్యానించడం కానీ ఉండదు. మీరు అది చేయగలిగితే
గతం గతంలో మీరు చేసినవన్నీ మీరు కూడా ప్రైవేట్లో పెట్టగలరా మరి?
మీ బైబిల్ గురించి మాట్లాడి క్రిటిసిజం చేసి నేను ప్రైవేట్ లో పెట్టేస్తాను. మీ మీరు ఇవన్నీ తీయగలిగితే, మీ ఇవన్నీ తీసి నెక్స్ట్
తప్పకుండా అండి, తప్పకుండా. మేము స్టెప్ తీసుకున్నాక మీరు స్టెప్ తీసుకోండి, నో ప్రాబ్లం.
అయితే ఫ్యూచర్ లో మళ్ళీ రిపీట్ అయితే ఏం చేయాలనేది కూడా మనకు ఆలోచించుకోవాలి.
కేసు పెట్టండి, మేము కూర్చుందామండి, మనం అడ్వకేట్ని పెట్టుకుందాము, పెద్దలు కూర్చోపెడదాం మధ్యవర్తుల్ని.
సరే
ఎవరైనా మాట్లాడితే తదుపరి నెక్స్ట్ ఎవరైనా ప్రొసీడ్ అయ్యారంటే అటువైపు కానీ ఇటువైపు కానీ ఏం యాక్షన్ తీసుకుందామని కూడా మాట్లాడుకుందాం.
సరే మంచిది, అలాగే తప్పకుండా చేద్దాం. మీ వాళ్ళతో మాట్లాడి ఒక డేట్ చెప్పండి నాకు, రెండు మూడు డేట్స్ చెప్పండి, అందులో ఏదో ఒకటి మేము సెలెక్ట్ చేసుకుని మా వాళ్ళ తరపున కూడా మేము అందరితో మాట్లాడి మేము ఏర్పాటు చేస్తాం.
ఓకే, తప్పకుండా. Thank you, మీరు ఇలా స్పందించారు స్పందిస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you అండి, thank you.
అయ్యో నేను ముందు నుంచి చెప్తున్నాను, ఇప్పుడు ఈ రోజు మీతో చెప్పడం కాదు, నేను ముందు నుంచి చెప్తాను.
ఓకే okay okay
Okay, thank you, thank you.
Sir sir thank you sir, thank you so much అండి.
Okay అమ్మా, సంతోషం.
Thank you sir. ఇది సార్, ఎందుకంటే ఒక మీడియా అనేది గొడవలు పెడతాదనే కాదు, ఆ గొడవలని తగ్గించడానికి కూడా ట్రై చేస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు సాక్ష్యంగా మీరే లైవ్ లో మాట్లాడారు, కావాలంటే మీకు నెంబర్ కూడా ఫార్వర్డ్ చేస్తాను నేను, ఆయనదా కాదా కనుక్కోవడానికి కూడా.
అవును అవును. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒక్క దేశానికి సంబంధించిన వాళ్ళు, ఒక రాష్ట్రాలకి సంబంధించిన వాళ్ళు, ఇతర దేశాలతో ఒక దేశం కలిసి ఇతర దేశాలతో పోరాడ పోరాడి మన దేశం పరువును నిలబెట్టుకోవాల్సిన ఇదిలో మన దేశంలోనే మతాలన్నీ కలిసి మత మత కలహాలు రేపుకొని వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటే ఎంతవరకు దారి తీస్తుంది చెప్పండి?
అవును, మనలో మనం కొట్టుకొని చేస్తున్నాం. అవును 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 అవును.
ఇది ఆ వెళ్ళిపోద్ది కదా.
చాలా పీక్స్కి వెళ్ళిపోద్ది, ఎక్స్టెంట్కి వెళ్ళిపోద్ది. అవును.
ఆ ప్రయత్నం కూడా మేము చేస్తూ ఉంటాం.
ఓకే అండి.
ఇందులో తప్పు లేదు అనుకునే మేము ముందడుగేస్తాం. అందులో నిజ నిజాలు ఏంటి అని చెప్పేసి కూడా మేము అడగడానికే ట్రై చేస్తాము. అవన్నిటిని కూడా బయట పెట్టడానికి, ప్రజలకు తెలియడానికి. ఇంకొకటి, ఒకవేళ తప్పు ఎవరైనా చేస్తే గనక వాళ్ళు కొంచెం రియలైజ్ అయి మారడానికి కూడా ఉంటుంది అనే ఒక మెసేజ్ని తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాం.
ఓకే ఓకే. ఎనీహౌ అండి, చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
ఇందులో
ఎందుకంటే ఆయనతో మాట్లాడి మాట్లాడారు, నేను కూడా మాట్లాడాను. ఆయన కూడా సిద్ధంగా ఉన్నాడు కాబట్టి మేము కూడా సిద్ధంగా ఉన్నాము.
అంది
ఒక డేట్ అనుకుని కూర్చుంటాము. ఇది ఇంతటితో ఆగిపోయిందంటే ఇక మత విద్వేషాలనేవి అసలు ఉండవు.
అదే సార్, ఎందుకు నేను ఈ ప్రయత్నం చేశాను అంటే కూడా, ఇప్పుడు క్రైస్తవ మతంలో నానా రకాల క్యాస్ట్ల వాళ్ళు అందులో ఒకటే మతంగా బతుకుతున్నారు కదా.
ఓకే.
ఇప్పుడు మిగతా అట్లల్లా ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అని ఉంది, వాస్తవంగా చెప్తున్నాను కదా.
అవును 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 అవును.
అంత ఇమ్యూనిటీగా వాళ్ళు కమ్యూనిటీగా ఉన్నప్పుడు ఎందుకు సార్ హిందువులకి, ముస్లింలకి, క్రైస్తవులకి గొడవ?
అవునండి, మనం చిన్నప్పుడు స్కూల్లో కూడా we are all Indians brothers and sisters ఆల్ ఇండియన్స్ are brothers అని చెప్పుకున్నాం కదా, పాడుకున్నాం కదా.
కదా కదా,
ఇప్పుడు ఏమైపోయింది?
దే ద్వేషించుకోవడానికి ఇక్కడ కారణము ఒక్కరు ఇద్దరు చేసే తప్పులే ఇంత దాకా తీసుకొస్తాయి, ఇప్పటి వరకు జరిగింది అదంతా కూడా.
కమ్యూనిటీ మీద అవును.
ఈ రోజు ప్రవీణ్ పగడాల గారు మరణించడం అనేది అందరికీ బాధాకరమైన విషయమే. ఈ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.